Hi friends, welcome to my channel Sottabindi. ఈరోజు వీడియో ఏంటంటే, ఇది చూసారా, ఇది చీర, హ్యాండ్లూమ్ చీర. ఇది ఎలా తయారైంది? పత్తి నుంచి అనేక స్టేజెస్ దాటుకుంటూ ఎలా వచ్చింది, ఎలా తయారైనది ఇప్పుడు మనం ఈ వీడియోస్లో చూద్దాం. ఇది 4 పార్ట్స్గా వస్తుంది చూడండి. ప్రతి పార్ట్లో మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ప్రతి పార్ట్ తప్పకుండా చూడండి. ఫ్రెండ్స్, పార్ట్ 1 పత్తి నుండి దారం తీయడం ఎలా ఇప్పుడు మనం చూద్దాం. అసలు చీర ఎలా తయారవుతుంది? చీరకి అసలు చీర అంటే ఏంటి? క్లాత్. ఆ క్లాత్ ఎలా తయారవుతుందంటే నిలువు దారాలు అడ్డదారాల అల్లకే క్లాత్. ఓకే, సో ఇప్పుడు చీర రెడీ అవ్వాలంటే మనకేం కావాలి? నిలువు దారాలు కావాలి, వాటి కలర్ ఉండాలి, అవి కొంచెం షైనింగ్గా స్ట్రాంగ్గా ఉండాలి ఆ దారాలు. సో అవన్నీ తయారవడానికి ఫస్ట్ ప్రాసెస్ ఏంటి? దారం కావాలి. ఫస్ట్ దారం ఎక్కడి నుంచి వస్తుంది? పత్తి నుంచి వస్తుంది. సో ఇప్పుడు మన ఫస్ట్ పార్ట్లో పత్తి నుండి దారం ఎలా తయారవుతుంది అనేది మనం చూద్దాం. ఇప్పుడు మనం ఎక్కడున్నామంటే పత్తి గోడౌన్ దగ్గర ఉన్నాం. ఇక్కడ ఏం చేస్తారంటే రైతుల దగ్గర నుంచి వచ్చినటువంటి పత్తి ఇలా బండిల్స్గా కొని పెట్టుకుంటారంట స్టాక్. చూడండి ఇదంతా. సో ఇలా స్టాక్ కొని పెట్టుకొని రోజుకి ఎంత ప్రాసెస్ చేయాలో అంత బండిల్ని తీసుకొని వాళ్ళు వెళ్తారు. ఓకే, చూడండి ఇక్కడ పత్తి ఎలా ఉందో చూస్తున్నారు కదా, ఇది పత్తి బండిల్స్లోది. ఇది ప్రాసెస్ చేసి దారాలుగా ఎలా చేస్తారో చూద్దాం.
ఫ్రెండ్స్, ఇక్కడ ఏం జరుగుతుందంటే కాటన్ బండిల్స్ని తీసుకొచ్చి కాటన్ బెడ్ రెడీ చేస్తారంట. చూస్తున్నారు కదా, ఇది ఎలా ఉందంటే బెడ్ ఇలా పొడుగా ట్రాక్ వేసిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా ఈ మిషన్లో బ్లేడ్స్ అనేవి ఉంటాయండి. చూడండి దగ్గరగా, అవి 1 ఇంచ్ గ్యాప్తో ఉంటాయి. 1 ఇంచో 1.5 ఇంచో సంథింగ్ ఏదో గ్యాప్తో ఉంటాయి. అవి ఏం చేస్తుందంటే ఆ బెడ్ని పొలం దున్నినట్టు దున్నిద్దండి. చెప్పాలంటే మనం పొలం ఎలా దున్నుతాం అలా దున్నుతుంది చూడండి. అప్పుడు ఏమవుతుందంటే కాటను పైకి లెగుస్తుంది ఫ్రీగా ఆ బెడ్లో నుంచి. సో అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ ట్రాక్ చూస్తున్నారు కదా, ఆ మిషన్లో నుంచి ఆ లెగిసిన దూది, I mean cotton, ఈ ట్రాక్లో నుంచి వచ్చి ఈ ట్రాక్లో నుంచి చూడండి ఒక పైప్లోకి వెళ్తుంది, వైట్ పైప్. ఈ వైట్ పైప్ నుంచి స్ప్రెడ్ అయ్యి ఆ రెడ్ పైప్లోకి వెళ్తుంది కదా. ఇదంతా ఆ ఎయిర్ కరెంట్ ద్వారా జరుగుతుందంట. That means అది అక్కడ అందులోకెళ్ళిన కాటను నెక్స్ట్ ప్రాసెస్‌కెళ్ళబోతుంది దారం అవ్వడానికి. ఈ మిషన్‌లో ఏమవుతుందంటే అక్కడ దూదిలో ఉన్న, I mean కాటన్‌లో ఉన్న డస్ట్ గాని, సమ్ మొక్కలు అలా ఉంటాయి కదా! అవన్నీ ఫిల్టర్ అయ్యి సెపరేట్ అవుతుంది. కాటను ఒక బాక్స్‌లో పడిపోతుంది. ఇలా వేస్టేజ్ వచ్చేసేసి ఇంకొక వైపు వెళ్ళిపోతుందనమాట. చూస్తున్నారా? ఇక్కడ కాటన్ ఎలా నిండిపోతుందో ఇక్కడ బాక్స్‌లో. సో, ఇది వేస్టేజ్ అనమాట ఇప్పుడు మనం చూసేది. సో, ఫైనల్‌గా అలా రెడీ అయిపోయిన కాటన్‌ని చూడండి ఇక్కడ ఫస్ట్ ప్రాసెస్. చూడండి కాటను ఒక తాడు రూపంలో, తాడు మాదిరిగా ఎలా వస్తుందో బయటికి. ఒక తాడు మందాన. అలా వచ్చి ఒక డ్రమ్‌లో స్టోర్ అయిపోతుందది. ఒక డ్రమ్‌లో. సో, ఈ చూస్తున్నారు కదా పైన, ఈ యాక్చువల్‌గా ఇక్కడ తిరుగుతుంది. పైన సేవ్ అవుతా ఉంది ఆ థ్రెడ్. Cotton thread. So, అలా సేవ్ అయిన డ్రమ్‌లో నుంచి సేవ్ అయినటువంటిని ఇక్కడ చూడండి. అటు సైడ్ 6 డ్రమ్స్, ఇటు సైడ్ 6 డ్రమ్స్ పెట్టి థ్రెడ్స్‌ని తీసుకుంటా, I mean ఆ కాటన్ థ్రెడ్స్‌ని తీసుకుంటా. నెక్స్ట్ ప్రాసెస్ ఇంకొంచెం అంటే ఇంకొంచెం మందంగా గట్టిగా థ్రెడ్ తయారు చేస్తారు. ఆ థ్రెడ్ నెక్స్ట్ డ్రమ్స్‌లోకి ఇలా పంపిస్తారనమాట. చూస్తున్నారు కదా! ఇవి నెక్స్ట్ ప్రాసెస్‌లో వచ్చిన థ్రెడ్స్ ఇవి. అంటే తాడు మాదిరి. అంటే ఇంకా థ్రెడ్ రాలేదనుకోండి. చూడండి. సో, మళ్ళీ వీటిని 6 అటు 6 అటు 6 ఇటు 6 పెట్టేసి ఫైనల్‌గా మనం దారాన్ని ప్రాసెస్ చేయడానికి కావాల్సినటువంటి ఫైనల్ థ్రెడ్‌ని తీసుకొస్తారనమాట ఈ మిషన్ నుంచి. ఇది సెకండ్ లెవెల్ గ్రేడింగ్ అనమాట. సో, ఫైనల్‌గా చూసారా? ఇవి కొంచెం సన్న డ్రమ్ములు. I mean చిన్న డ్రమ్ములు. సో, ఇవే మన పత్తి నుండి దారం రావడానికి వెళ్ళబోతున్నాయి. చూడండి, ఇది అవుట్‌పుట్ ఎలా ఉన్నాయో. సో, ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అసలు ప్రాసెస్. చూడండి. ఇదిగో చూస్తున్నారు కదా! పింక్ కలర్ డ్రమ్స్ ఇంకా ఉన్నాయి. సో, పైన చూస్తున్నారు కదా బండిల్స్ అలా తయారవుతాయండి. ఇప్పుడు మనం చూసిన పింక్ కలర్ డ్రమ్‌లో నుంచి పైన చూసిన బండిల్స్‌లోకి దారంలాగా తయారవుతాయి. ఇదిగో చూడండి, ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. పింక్ కలర్, ఆరెంజ్ కలర్ ఉన్నాయి కదా! అందులో ఉన్న థ్రెడ్ లావుగా తాడులాగా ఉంది కదా! అది చూడండి, ఆ మిషన్ లోపలికెళ్ళి ఒక 2 థ్రెడ్స్‌గా విడిపోతుంది. సన్న థ్రెడ్స్. అవి చూసారా? ఆ సన్న థ్రెడ్స్ విడిపోయి, ఆ విడిపోయిన థ్రెడ్స్ ఎక్కడ ఫామ్ అవుతున్నాయి? I mean ఎక్కడ దేనికి చుట్టుకుంటున్నాయి? చూస్తున్నారు కదా! బండిల్ కోన్లు అంటారు వీటిల్ని. వాటికి చుట్టుకుంటున్నాయి. సో, ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మొత్తం ట్రాక్‌లోకి వెళ్ళిపోతాయి. చూస్తున్నారా? ఒక ట్రాక్‌లో వెళ్ళిపోతున్నాయి ఆ బండిల్స్.
సో ఇవన్నమాట. దీని నుండి మనకు కావాల్సిన ఫైనల్ అవుట్పుట్ దారం వస్తుందన్నమాట. చూస్తున్నారు కదా, ఆ కోన్లో మళ్ళీ ఉన్న దారాన్ని తీసి చిన్న చిన్న సన్న సన్న దారాలుగా విడగొడుతున్నారు. చూడండి, దారం వస్తుంది. ఆ వచ్చిన దారాన్ని వీటిని కండెలు అంటారు. అంటే చిన్న చిన్న స్టిక్స్ లాగా ఉంటాయి, వాటికి ఫిల్ చేస్తారనమాట. చూస్తున్నారు కదా, ఇది దారం. కండెలకు ఇలా దారం వచ్చేసింది. యాక్చువల్గా మనకు కావాల్సిన దారం ఇదేనండి. కాకపోతే ఇంత చిన్న చిన్న కండెలుగా ఉంటే మనకి కరెక్ట్ కాదు. I mean మనకి బండిల్స్ కావాలి నెక్స్ట్ ప్రాసెస్కి. సో ఈ దారాలని ఇప్పుడు వచ్చిన దారాలని బండిల్స్గా ఎలా తయారు చేస్తారో ఇప్పుడు మనం చూస్తాం. సో ఈ కండెలు ఉన్నాయి కదా, ఈ కండెల్నే వాడతారనమాట. ఈ కండెల్ని వాడి పెద్ద పెద్ద కోన్లు తయారు చేస్తారు. చూడండి, చూస్తున్నారు కదా, ఈ కండెలు ఒక ఆర్డర్లో ఒక ట్రాక్లో వెళ్తున్నాయి. ఫుల్గా ఉన్న కండెలు మాత్రం వెళ్తున్నాయి. కొంచెం ఏమన్నా తేడాగా ఉన్నాయి పక్క వచ్చేస్తున్నాయి. చూస్తున్నారా, ఇవి ప్రాసెస్ చేయబోయే మన ప్రాసెస్ చేయబోయే కండెలు ఇవి. అవి చూడండి ఎలా వెళ్తున్నాయో, ట్రాక్లోకి వెళ్ళిపోయి పైన కోన్స్ రెడీ అవుతున్నాయి కదా, ఇదిగో చూడండి కోన్స్ రెడీ అవుతున్నాయి. వాటికి ఇన్పుట్ అనమాట ఈ దారం. ఈ కండెల నుంచి వచ్చే దారం ఫైనల్గా రెడీ అవ్వాల్సిన కోన్కి ఇన్పుట్. ఇక్కడ చూడండి కోన్ అయిపోతుంది, కండె అయిపోతుంది. కండె అయిపోతే ఆటోమేటిక్గా అదే మళ్ళీ కండె మార్చుకునిద్ది, వేరే కండె వస్తుంది, అది రీప్లేస్ చేసుకుని మళ్ళీ స్టార్ట్ అవుతుంది ప్రాసెస్. సో చూసారా, ఇక్కడ కోన్ అయిపోయింది, కండె అయిపోయింది, మళ్ళీ ఇంకో కండె వచ్చింది కదా. సో ఆటోమేటిక్గా ఈ జాయింట్, దారం జాయింట్ పైపింగ్ అంటారంట. ఇది ఆటోమేటిక్ మిషను, తనంతటా తనే వేసేసుకునేది అది. సో అదనమాట. చూస్తున్నారు కదా ఎలా తయారవుతున్నాయో ఫైనల్ కోన్లు. సో అదనమాట. ఇలా ఒక సైజులో, ఒక వెయిట్లో, ప్రాపర్ వెయిట్ ప్రాపర్ సైజులో తయారైపోయిన తర్వాత ఆటోమేటిక్గా అవి బయటకు వచ్చేస్తాయి అనమాట. బయట ట్రాక్లో పడిపోతాయి. సో వాటిని ఇంకా క్యూఏ టెస్ట్కి పంపిస్తారు. చూడండి ఇక్కడ ఆల్మోస్ట్ కొన్ని అయిపోతున్నాయి. ఇదిగో చూడండి అయిపోయింది. ఇది అయిపోతే బయటకు వచ్చేసింది ఇలా. ఇది కూడా చూడండి, నెక్స్ట్ మళ్ళీ ఇది కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా కంప్లీట్ అయిన వాటిని ఇక్కడ వర్కర్స్ ఉన్నారు కదా, వాళ్ళు తీసుకొని ఇంకా క్యూఏ చేసి దీన్ని ఫైనల్గా ప్యాకింగ్ చేస్తారనమాట. క్యూఏ అంటే ఏం లేదండి, ఇది అల్ట్రా వైలెట్ బాక్స్లో పెట్టి టెస్ట్ చేస్తారు. అది ఇదేనండి. ప్లస్ వెయిట్ కూడా చెక్ చేస్తారండి, ప్రాపర్ వెయిట్ ఉండాలి కదా. అది దారం యొక్క క్వాలిటీ వెయిట్ చెక్ చేసిన తర్వాత ఇదిగో ఇలా ఫైనల్గా ప్యాకింగ్కి రెడీ అయిపోతాయి. సో అది ఫ్రెండ్స్, ఫైనల్గా మనకు కావాల్సిన దారాలు వచ్చేసినాయి, బండిల్స్ వచ్చేసినాయి. దీని తర్వాత ప్రాసెస్లో ఈ స్పిన్నింగ్ మిల్లింగ్లో రెడీ అయిన బండిల్స్ నుంచి లడ్డీలు ఎలా తయారవుతాయి, ఆ నెక్స్ట్ ప్రాసెస్ ఏంది, చీరకు కావాల్సిన ప్రాసెస్ మళ్ళీ చూద్దాం. Thanks for watching, please subscribe.